Kothapeta నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందిస్తూ అందరి ఇంటికి పెద్ద కొడుకులా అన్ని విధాలా ఆదుకుంటున్న చిర్ల జగ్గిరెడ్డి వెంట మేము నడవాలనుకొని ఊరు ఊరంతా జననాయకుడు జగ్గిరెడ్డిని కలిసి నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు బడుగువానిలంక గ్రామస్తులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగులో బూటకపు హామీలు ఇచ్చి మేనిఫెస్టోను వెబ్సైట్ నుండి తొలగించుకున్న పార్టీ, వారి భవిష్యత్తుకే గ్యారంటీ లేని పార్టీ ఇప్పుడు మరలా ప్రజలను మోసం చేయడానికి బూటకపు హామీలతో సిద్ధమయ్యిందని, మేము మరలా మోసపోవడానికి సిద్ధంగా లేమని వారు తెలియజేశారు. సర్పంచ్ దూలం వెంకటలక్ష్మి సత్యబాబు ఆధ్వర్యంలో రెండు బస్సులలో బైక్ల మీద గోపాలపురం వచ్చి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వందల యాభై మంది టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలు చేరారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి కండువాలు కప్పి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
చేశాను, మిగిలిన వాళ్ళు కూడా చేశాను. అవి అవి మామూలుగా ఈ పనులు కాదు, మా అధికారులు కొంచెం కట్టి కళ్ళు చేసి చేయించాను. అక్కడ కూడా నా వంక టీ చేయించాను. ఇప్పుడు మన కలవచర్లు ఇచ్చేసాను. అలాగా అంటే నిజంగా వాళ్ళకి ఉపయోగపడాలని చెప్పి అమ్మ చేత మీకు ఇంకా బోర్డులు ఉంటాయి, అన్నీ చేసి పెడతాను, నాది బాధ్యత. చేసి పె- చేసి పెడతాం, చేద్దాం. అవే పర్లేదు. రండి అమ్మా, పెడతారు. Thank you Babu, thank you తాతయ్య గారు.
నేను వచ్చాను మాయ గారు.
చాలా సంతోషం తాతయ్య గారు, మీ అందరూ రావడం ఆ, చాలా సంతోషం.
ఇది అటు వచ్చాను మాయ గారు, అక్కడ వచ్చేయండి. ఇలాగ
Thank you, thank you అండి, thank you sir, thank you, thank thank you, thank you అమ్మా, thank you అమ్మా. ఎవరు? Thank you Babu, thank you అమ్మా, thank you. Active కూడా ఉండి అందరూ అమ్మా. ఇప్పుడైనా మీ ఇల్లు వచ్చి వెళ్ళాలి.
ఉంటారు ఉంటారండి. ఇక అత్తయ్య గారు
నమస్తే తల్లి, నమస్తే అమ్మా, నమస్తే అమ్మా, నమస్తే, నమస్తే తల్లి, నమస్తే, నమస్తే అమ్మా, నమస్తే, నమస్తే.
రండి. కుర్రలందరూ మంచి యాక్టివ్గా ఉంటారు వాళ్ళందరికీ అందరూ.
ఆ, ఓకే. పోన్లే, సాకులు తీసుకు చాక్లెట్లు తీసుకొచ్చి అప్ప చెప్పు. అవునండి, నీ బాధ్యత మాది కానీ అమ్మా. Thank you అమ్మా, thank you Babu, thank you Babu, thank you అమ్మా, thank you Babu, thank you అమ్మా, thank you, thank you అమ్మా,
వచ్చారు
thank thank you అండి, thank you అండి, thank you, thank you తాత గారు, చాలా సంతోషం, చాలా సంతోషం బా మీరు రావడం ఏ, చాలా thank you sir, thank you.
వచ్చి వచ్చారు వచ్చారు అవును వచ్చారు. అయితే ఇప్పుడు నాయక్
ఇక్కడ ఈ వాడపల్లి గుడి దగ్గర కూడా చెప్తున్నాను సార్, అవి కూడా చూడండి. ఇప్పుడు శనివారం శనివారం కొంచెం మీరు ఒక అడిగి వేస్తున్నాడు, పది మంది మనోళ్ళు వస్తే లోపల పంపించడం ఇక్కడ ఉంటుంది వాడపల్లి కూడా.
రండి, ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి, ఎదరికి వచ్చేయండి. ఇలాగ
Thank you,
నువ్వు నువ్వు వెనక్కి వచ్చేలాగా, నువ్వు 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 ఉండకు, నువ్వు ఇలా వెనక్కి వచ్చేయి.
thank you, thank you,
నువ్వు మనం పాతలమే కదా, మన పాతలమే కదా.
thank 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 you అండి, సంతోషం అమ్మా.
పేర్లు రాత మళ్ళీ
నమస్తే.
వచ్చి వచ్చి మీరు ఎలా వచ్చేయండి, ఇలా వచ్చి ఆ పక్కన ఉంటున్నా చేసిన అందరూ.
అక్కలు ఉన్నారా? అక్కలు ఉన్నారా? అదే నమస్తే అమ్మా.
మేనల్లుడండి.
ఆహా, నమస్తే
ఇలా వచ్చి ఈ పక్క మంచిగా బాబు
సీనియర్ ఇక్కడ ఉండమని తర్వాత ఫోటో ఉంటుంది కదా.
నమస్తే అమ్మా. నమస్తే తల్లి.
చిన్న వచ్చేసాను ఇలాగ
నమస్తే తల్లి. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. ఇది నమస్తే అమ్మా. నమస్తే.
వచ్చేసారు ఇలాగ
ఇది నమస్తే తల్లి. నమస్తే.
వచ్చామ్మ ఇలా వచ్చి
మాకు మాకు thank you అమ్మా. కూర్చోండి, ఎలా కూర్చోండి. నమస్తే అమ్మా.
ఇలా వచ్చి
పె- పెడదాం ఇప్పుడు ఇప్పుడు చేద్దాం. పేరు అది ఉంటే చేసి పెడతానమ్మా. ఇది నమస్తే తల్లి.
టీ రాలేదన్నా, గట్ట కావాలన్నా ఏమి
ఏమ్మా?
అది అంటే రేషన్ కార్డులోను మా తమ్ముడు మా చెల్లి ఒకే దాంట్లో రేషన్ కార్డులో ఉండటం ఇబ్బంది ఉందండి.
రాలేదు.
అది అది ఏదో ఎంతకే
అదే
అది మెడతీయలేదన్నా.
సింగిల్గా ఎంతకే అవుతలేదు.
అదే కార్డు అంటే రేషన్ కార్డు రావాలి,
అది ఏమో కొంచెం
చూడన్నా, నీకు పుణ్యం
చేసి పెడతాం.
అదే
ఉంటుందన్న, ఏదో చేయన్నా. అసలు ఏమి రావట్లేదన్నా.
చేసి చేద్దాంలే అమ్మా, చేసి చేద్దాంలే అమ్మా, చేద్దాం.
భర్త లేడండి, సింగిల్గా ఉంటుందండి.
హ్యాండ్ ఓవర్ చేస్తాను ఏమ్మా, హ్యాండ్ ఓవర్ చేస్తాను.
మాది రెండేళ్ళు పోయినాయండి మా ఆయన గారికి. మొన్న డయాలసిస్ దాకా వెళ్ళింది కదండి, రాలేదన్న మాకండి.
ఇది ఇది అయిపోయినండి. ఒకసారి కార్యక్రమం చేద్దాం.
అలాగే
ఇది ఒక కార్యక్రమం అయిపోయింది. మాట్లాడాలి అంటే ఏమంటే మాట్లాడి చేద్దాం.
తర్వాత మాట
నమస్తే తల్లి. నమస్తే అమ్మా. నమస్తే. ముందు అయిపోయినండి.
అది చెప్తాను.
ఇది నమస్తే అమ్మా. Thank thank you తల్లి.
ఏనంటే తర్వాత మనం చెప్తాము.
thank thank you తల్లి. Thank you తల్లి. ముందుకు ప్రోగ్రామ్ అయిపోతే thank you అమ్మా.
వచ్చిందమ్మా, వచ్చి
Thank you thank you thank you thank you thank you అమ్మా.
వచ్చి గంగల ఈ పక్క వచ్చి
thank thank you అమ్మా.
నా పక్క నా పక్క వచ్చి ఇలాగ
thank you thank you అమ్మా. Thank thank you తల్లి. Thank you thank thank you thank you అమ్మా.
అదొకటి పేర్లు
బాగా వచ్చారమ్మా. తెలుసు నాకు ముందు, తెలుసు నాకు ముందు.
తెలుసు.
తమ్ముడు నమ్ముకుంటే న్యాయమే జరుగుతుందమ్మా. ఇప్పుడు చూద్ది కానీ తప్పనిసరిగా తప్పనిసరిగా అమ్మా, తప్పనిసరిగా.
చెల్లి
thank you అమ్మా. Thank thank you thank you అమ్మా. Thank
వచ్చానమ్మా, రండి.
you. నమస్తే అమ్మా. Thank you అమ్మా. చాలామంది తెలియని ఇంటికి వచ్చాను కదా.
అవునండి, వచ్చి
thank you thank you అమ్మా.
వచ్చి బాబు
thank thank you అమ్మా. Thank you thank thank you అమ్మా. Thank you తల్లి. Thank you thank you. Photo బయట పెడదాం.
బయట పెడదాం ఫోటో, ప్లేస్ సరిపోతుంది.
ఆడవాళ్ళకి నాకు సెంటిమెంట్ అని.
అవునండి, అది
Thank thank you thank you తల్లి. Thank you తల్లి. Thank you thank you thank you. అక్కడే లావణ్య చెరుకు వైపు నుండి నిద్ర పెడేమో నాకు.
కొంచెం కొంచెం ఎదుర్కొనండి మళ్ళీ ఇద్దరు.
ఇక్కడైనా లావణ్యని ఇటు ఇటు అటు ఉండి బయట వెళ్ళేటప్పుడు పెట్టి.
ఒరేయ్ బామర్ది ఇలా వచ్చండి సార్, మీరు మొగలు వచ్చామండి, మొగలు వచ్చండి ఇలా
Thank you. లేదా ఇక్కడ ఇచ్చేసేలా ఇది ఇక్కడ ఇక్కడ ఎలా రౌండ్ తిప్పే మళ్ళీ.
ఇదిగోండి సార్. అమ్మ అలా వచ్చండి అమ్మ.
అదే దోసారి మొగళ్ళు అయిపోయింది రాగతారు, ఆడోళ్ళు ఇటు వచ్చాడు కొంచెం.
జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే జగ్గిరెడ్డి గారి అన్నయ్య గారికి నమస్కారాలు. మాకు పథకాలు ఏంటి అన్నీ బాగానే అందుతున్నాయి. ఈయన వచ్చాక చాలా బాగుందండి. మాకు మాకు స్థలం కూడా లేదు, ఉంటాక అద్దింట్లో ఉంటున్నాం. కానీ సారు మాకు స్థలం కూడా ఇచ్చారు. అలాగే రాజుగారు, సత్యబాబు గారు మాకు మా మా కూడా వచ్చిన నాయకులు అందరూ కూడా మాకు సహకరిస్తున్నారండి. చాలా బాగా చేస్తున్నారు. మాకు చాలా బాగా అందుకుంటున్నాయండి. డ్వాక్రాలో కూడా చాలా బాగా మాకు ఇచ్చారు. రుణమాఫీలు కూడా బాగానే చేస్తున్నారండి. జగనన్న గారే రావాలని మేము మళ్ళీ మరీ మరీ కోరుకుంటున్నామండి. రాబోయే కాలంలో కూడా ఆయనయే ఉండాలండి, ఆయన ఉండాలండి. జగన్ గారు రావాలి. రాజుగారికి, సత్యబాబు గారికి, అలా అందరికీ నమస్కారం అండి.
బడుగువానిలంక గ్రామం సచివండ్ సర్పంచ్ సత్యబండి గారు, సత్యబాబు గారు, అలాగే వీర్రాజు గారు, ఇంకా ఉన్నటువంటి ధనరాజు గారు, అలాగే ఉన్నటువంటి నాగిరెడ్డి గారు అందరూ కలిపి ఈరోజు బడుగువానిలంకలో ఉన్నటువంటి సుమారు రెండు వందల కుటుంబాలు, ముఖ్యంగా ఆడపడుచులు ముందుకొచ్చి ఈ ప్రభుత్వంలో జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి ఫలాలు మాకు అందుతూ ఉన్నాయి, తప్పనిసరిగా మాకు ఒక ఆస్తి ఉండాలనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలకి మేమందరం కూడా మరి మెచ్చుకుని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి ముందుకు వచ్చామనేటువంటి విధంగా ఇవాళ బడుగువానిలంక నుంచి ఒక కెరటం మాదిరిగా వచ్చి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. వారిని కానీ వారితో పాటు వచ్చిన రైతు సోదరులందరినీ కూడా, చాలామంది రైతు సోదరులు సుమారు రెండు వందల మంది కుటుంబాలు ఇవాళ వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. వారందరినీ కూడా సాదరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే ఆహ్వానించడమే కాకుండా తప్పనిసరిగా ఇప్పటివరకు అనేక సంక్షేమ ఫలాల ద్వారా వారింటింటికి ఏ రకంగా వారు ఆర్థికంగా పరిపుష్టి కోసం మరి ఈ ప్రభుత్వం కష్టపడి పనిచేశారో, అలాగే రాబోయేటువంటి కాలంలో కూడా వారికి ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చి తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మరింత అభివృద్ధి పదంలో వారందరూ ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా మరి చేస్తామని చెప్పి సందర్భంగా మాటిస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు డ్వాక్రా గ్రూప్ సోదరీమణులకి మాటిచ్చి దాన్ని నిలబెట్టుకుని రేపు ఇరవై మూడో తారీఖుతో పూర్తిగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కూడా మరి బ్యాంకులు కట్టి ఇవాళ మాట నిలబెట్టుకున్నాడు. దాన్ని చూసినటువంటి మహిళా సోదరీమణులు మరి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు మీ యొక్క డ్వాక్రా గ్రూప్ రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పి వాళ్ళు నట్టేట ముంచితే, జగన్మోహన్ రెడ్డి గారు మేము డ్వాక్రా గ్రూపుల ద్వారా చేసిన పూర్తి అప్పులు ఈ రాష్ట్రంలో సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మరి అప్పులు తీర్చి ఇవాళ మమ్మల్ని ఒక మరి ఏదైతే ఒక అక్కకి ఒక తమ్ముళ్ళ మా యొక్క బాధ్యతను భుజస్కంధాలపై వేసుకున్నాడు, దానికి ప్రతీకగా కృతజ్ఞతగా మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడమే కాకుండా ఈ పార్టీ కష్టపడి పనిచేస్తున్న విధంగా వారందరూ రావడం నిజంగా స్వాగతించదగ్గ పరిణామం. తప్పనిసరిగా మరి ఎన్నికలు వస్తున్న తరుణంలో మరి ఇదే కార్యక్రమం మిగిలిన గ్రామాల నుంచి కూడా వస్తున్నారు. ఏదైతే ఉనికి కాపాడుకోవడం కోసం ఇతర పార్టీలు చేస్తున్న కార్యక్రమాన్ని కూడా ప్రజలు చూస్తున్నారు. స్వచ్ఛందంగా వచ్చేటువంటి ఇవాళ ప్రజానికాన్ని ప్రజలంతా కూడా చూస్తున్నారు. కాబట్టి అందరినీ సాదరంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతిస్తూ, తప్పనిసరిగా మీకు ఒక అన్నగా మీకు ఏవైతే ఉన్నటువంటి సమస్యలు ఇప్పటికే చాలా తీర్చాం. అలా రాబోయేటువంటి కాలంలో కూడా ఇంకా ఎటువంటి సమస్య ఉన్నా మరి తప్పనిసరిగా ఒక అక్క తమ్ముడైతే ఏ రకంగా బాధ్యత పడతాడో నేను కానీ మరి అలాగే సత్యబాబు కానీ ఆ రకమైన బాధ్యత తీసుకుని మరి మీ అందరికీ కూడా అండగా దండగా ఉంటామని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇందులో రైతులు పెద్దలు ముఖ్య పండు గారు, అదేవిధంగా ఇతర పెద్దలు రైతులంతా కూడా వచ్చి ఈ కార్యక్రమంలో జాయిన్ అయిన వారందరినీ పేరు పేరున అభినందిస్తూ మరి దీనికి సహకరించినటువంటి నాయకులు కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
లేదు లేదు.
Thank you అమ్మా, thank you తల్లి, thank you అమ్మా, thank you అమ్మా. మాడతారా? మాడు మాడతారా? మాడు మాడు. Thank you తల్లి, thank you తల్లి, thank you అమ్మా. బాగా వచ్చారు మాడు పొడుచులు ఇవాళ. Thank you తల్లి, thank you అమ్మా, thank you.